ఓం నమో శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. హిందూ మతంలోని మహాశివరాత్రి పండుగకు విశేష స్థానం ఉంది. ఈరోజు శివపార్వతుల కళ్యాణం, లింగోద్భవం జరిగిందని విశ్వాసం కనుక మహాశివరాత్రి రోజున శివభక్తులకు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శివయ్య అను అనుగ్రహం కోసం ఉపవాస దీక్ష చేపట్టి జాగరణ చేస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. శివరాత్రి సందర్భంగా దేశవ్యాప్తంగా శైవక్షేత్రాలు, శివాలయాల్లో సందడి మొదలైంది. దేశంలో ఉన్న అన్ని జ్యోతిర్లింగాలు, శివాలయాల్లో మహాశివరాత్రి సందర్భంగా శివభక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. శివరాత్రి రోజున శివలింగానికి జలాభిషేకం తదితర కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజున శంకరుడిని పూజించడం వల్ల భక్తులు విశేష ప్రయోజనాలను పొందుతారని నమ్మకం. అంతేకాదు, ఉపవాసం చేసిన భక్తులు సహా ప్రతి ఒక్కరూ శివయ్యను ధ్యానం చేస్తూ రాత్రి అంతా మేల్కొని జాగరణ చేస్తారు. ఈ రోజున శివపార్వతుల కళ్యాణోత్సవానికి ఘనంగా జరుపుకుంటారు. శివుడి ఆజ్ఞ లేనిదే సీమైన కుట్టదంటారు. అలాంటి శివ పరమశివుడికి ఎంతో ఇష్టమైన రోజు శివరాత్రి. ఆ దేవదేవుడు దర్శించుకునేందుకు దేవాలయాలు కిటకిటలాడుతుంటాయి. మహాశివరాత్రి నాడు చేసే అభిషేకానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. అయితే వివిధ పదార్థాలు ఉపయోగించి చేసే అభిషేకాలు గ్రహబలంతో పాటు సకల దరిద్రాలను తొలగిస్తాయని భక్తులు నమ్ముతారు. ఎలాంటి ఫలితాలు పొందడానికి ఏ రకమైన అభిషేకం చేయాలో తెలుసుకోండి. మహాశివరాత్రి రోజు చిలకడ దుంప ఎందుకు తింటారు? ఉపవాస సమయంలో తప్పనిసరి తినాలా? మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం పాటిస్తారు. ఆ రోజు రోజంతా భోజనం తీసుకోకుండా భగవంతుని ప్రార్థిస్తారు. ఉపవాసం ముగిసిన తర్వాత తీసుకునే ఆహారంలో చిలకడ దుంపను ఒకటి. దీన్ని తినడం వల్ల శరీరానికి తగిన శక్తి అందుతుంది. అందుకే చాలామంది శివరాత్రి రోజు చిలకడ దుంప తినేందుకు ఆసక్తి చూపిస్తారు. చిలకడ దుంపకు వివిధ ప్రాంతాల్లో భిన్నమైన పేర్లు ఉన్నాయి. దీన్ని ఆరోగ్యకరంగా ఆహారంగా పరిగణిస్తారు. ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉండే ఈ దుంప పౌష్టికాహారం నుండి ఉంటుంది. కొన్ని వేల సంవత్సరాలు దీన్ని ఆహారంగా ఉపయోగిస్తారు. బడ్జెట్లో సులభంగా లభించే ఈ దుంపను సూపర్ ఫుడ్గా చెబుతారు. శివరాత్రి ఉపవాసం పాటించే భక్తులు సాయంత్రం ఉపవాసం ముగించేటప్పుడు చిలకడ దుంపను తీసుకుంటారు. ఇది తిన్న వెంటనే కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. ఎక్కువ సమయం పాటు శక్తిని అందిస్తుంది. రాత్రి నిద్ర లేకుండా జాగరణ ఉండే కారణంగా శరీరానికి తగిన శక్తిని అందించేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఓం నమో శివాయ. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్, లైక్ చేయగలరని మనసారా కోరుకుంటున్నాను.